ఆదివారం కర్నూలులోని రాయల్ ఫంక్షన్ హాల్లో కర్నూలు వైసీపీ అసెంబ్లీ టికెట్ విషయంపై కర్నూలు జిల్లా YCP regional coordinator Ramasubbareddy, MLA Asif Khan, Kurnool mayor BY Ramaiah అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే హసీఫ్ ఖాన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనకు అన్యాయం చేశాడని తెలిపారు. ఈ సందర్భంగా కార్యకర్తల సమావేశంలో YSR Congress party regional coordinator Ramasubbareddy గారికి తేల్చి చెప్పిన కార్యకర్తల నాయకుల మనోభావాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వెళ్లి హసీఫ్ ఖాన్ కు న్యాయం చేస్తారని వారు తెలిపారు.
అన్నా, దయచేసి కూర్చోవాలన్నా. అన్నా, పార్టీ పెద్దలు మన కోసం వచ్చినారు కాబట్టి వాళ్ళకు వాయిస్ వినిపించాలా. అన్నా, ఒక 5 నిమిషాలన్నా. అన్నా, కొద్దిగా ఓపిక పట్టాలా.
అన్నా, అన్నా, పార్టీ వాయిస్ మనం వినాలా, మన వాయిస్ వాళ్ళు వినాలా. కాబట్టి కొద్దిసేపు అన్న హఫీజ్ అన్న వాయిస్ మనం వినిపించాలి పెద్దలకు.